Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ప్రభావములు ఆయనకి. మహిమ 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 మహిమ, ఘనత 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 ఘనత, ప్రభావములు నా యేసయ్యకే కలుగునుగాక. ప్రభావములు. బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాలా ఖుదా మసీహ్కి జై, మన యేసు స్వామికి జై. అందరూ అందరూ చెప్పాలి, అందరూ ఈ నూతన దినాన్ని బట్టి అందరూ చెప్పండి, అందరూ స్తోత్రం స్తోత్రం. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపి. నాతో పాటు అందరూ పాడాలి, స్తుతించాలి, చప్పట్లు కొడుతూ. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన నూతన దినం బట్టి మరి ఈ రోజంతా ప్రభు మనకు కృపనిచ్చి మనల్ని కాచి కాపాడినట్లుగా నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలండి, అందరూ చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. మరి ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నట్టు ప్రియులను బట్టి నిండు హృదయంతో మరి ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు అనేకముగా అనుగ్రహించి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానమును మరి నెరవేర్చే సంవత్సరం అంతా మిమ్మల్ని కాచి కాపాడునట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. అలాగే ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, వ్యాపారాలకు వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, మరి సరైన గృహాలు, సొంత గృహాలు లేక అల్లాడుతున్న ప్రియులను బట్టి, ఎన్నో సమస్యల్లో పడి మన చదువుల విషయంలో, ఆర్థిక విషయంలో మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారి విషయంలో నా ప్రభు కృప చూపునట్లుగా, సహాయం చేయనట్లుగా నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఉద్యోగాల విషయంలో మరి ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. మరి కొందరు రిటైర్ అయ్యి పెన్షన్ డబ్బుల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. నా ప్రభు గొప్ప కార్యాలు జరిగించి ప్రమోషన్లతో అలాగే రావాల్సిన మరి మీ ఆ అమౌంట్ను కూడా దేవుడు మరి ఆశ్చర్యరీతిగా దేవుడు ఈ రోజే మరి ఇచ్చినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న, అవమాన నిందలు భరిస్తున్నటువంటి వారికి నా ప్రభు గొప్ప కార్యాలు జరిగించును గాక వారి జీవితాల్లో. అలాగే పెళ్లి కాకుండా మరి అలాగే ఉంటున్నటువంటి వారి విషయంలో కూడా దేవుడు మంచి జీవిత భాగస్వాములను దేవుడు అనుగ్రహించినట్లుగా, అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి స్వస్థపరచున్నట్టుగా స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రి, మన రాష్ట్రాల ప్రజలను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, అలాగే మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపులను, సేవకులను బట్టి, అలాగే సేవా సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, స్కూళ్ళు, కాలేజీలను బట్టి, మరి ఈ పరిచర్యల వలన మన దేశము దీవింపబడినట్లుగా, మరి సేవను దేవుడు ఆశీర్వదించి కాపుదలను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్యస్తున్న మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న బట్టి, వారిని బట్టి, వాళ్ళ సంఘాన్ని బట్టి, మరి త్రియేక దేవునికి నిండు హృదయంతో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ 81 కీర్తన మొదటి చరణం చూద్దామండి. 81 కీర్తన మొదటి చరణం చదువుదాము. మరి ఆసాపు కీర్తన ఇది. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారును వాయించుడి. చాలండి. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము. మన బలం ఎవరు? ఆనందగానము చేయుడు అంటున్నాడు భక్తుడే, మరి ఆ ఆరాధికుడు ఆసాపు. మనకు బలమై ఉన్న దేవుడు ఏంటండి? మరి ధనబలము ఏంటండి? ధనబలము, ఇంకా ఇంకే బలాలు ఉన్నాయి చెప్పండి? అధికారం అనే బలము, బంధు బలము, ఎన్నో బలాలు ఉన్నాయి, ఎన్నో బలాలు ఉన్నాయి. మరి ఆ బలాలన్నీ కొంతవరకే పనిచేస్తాయి. నీ కాడ డబ్బు బలం ఉన్నంతసేపు అందరు ఈగల్లా వాలిపోతారు కదా, బెల్లం చుట్టూరా, చక్కెర చుట్టూరా, తేనె చుట్టూరా ఈ ఎట్లా ఈగలు అవి వాళ్తాయి చూడండి. మరి ఈ బలము, డబ్బు బలం ఉంది కదా, డబ్బుతో with money all makes, we makes all things, but not all things, many things with money. Money makes many things అన్నట్టుగా మరి with money many things, but not all things. With God we will do all things. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. డబ్బున్నంతసేపు మాయా ఏంటి ఫోన్ చేయట్లేదు మాయా, ఈరోజు కల్లో వచ్చారు మీరు, ఏంటంటే ఈ డబ్బు ఉందని ఎన్ని నకరాలు పడతారు కదా. డబ్బు ఉన్నంతసేపు డబ్బు బలము, డబ్బుతో డబ్బు ఉందన్న బలము మనకు ఉండకూడదు. ఇంకా అధికారం, రిటైర్ అయిపోతుందా నీకు అధికారం? రిటైర్ అయిన వాళ్ళని అడగండి పోయి, రిటైర్ అయిన వాళ్ళని అడగండి, ఉందా పవర్ అంటే లేదు కదా. లోకంలో ఎన్ని బలాలు ఉన్నాయండి, అది ఏది మనకు శాశ్వతమైనది కాదు, శాశ్వతం కాదు. మన శాశ్వతం ఏంటి? మనము ఆరాధించే ప్రభువే మనకు బలము. స్తోత్రాలు, హల్లెలూయా. యెహోవా నా బలమా, యథార్థ బలము కదా. మరి చూడండి, ఒక 50 కేజీల ఒక వస్తువును ఎత్తటానికే ఎంత నానా తంటాలు పడతాం కదా, ఎత్తలేము. మరి దేవుని బలం ఏంటి? ఆత్మ బలము. చెప్పండి ఏంటండి ఆత్మ బలము? ఇశ్రాయేలీయులు గొప్ప కార్యాలు చూశారు. ఏ కార్యాలు అన్నీ? ఆత్మ కార్యాలు, ఆత్మ బలమైన కార్యాలు అన్నీ. కనబడట్లేదు శత్రువులకు, కానీ కార్యాలు మాత్రం బలమైన కార్యాలు కనబడుతున్నాయి కదా. జొర్రీగలను పంపించాడు, కందిరీగలను పంపించాడు, ఉరుములు మెరుపులతో మట్టు పెట్టాడు శత్రువులని. ఇవన్నీ మరి కనబడని కార్యాలు, కేవలము ఇశ్రాయేలుకే కనబడ్డాయి దేవుని బలమని. కాబట్టి మరి ఈ ఉదయకాల సమయంలో మన బలమై ఉన్న యేసయ్యను మనం ఏం చేయాలి? ఆరాధించాలి. మన భుజం మీద ఉన్న భారాన్ని ఆయన దింపేశాడు.
అందుని బట్టి దేవుని స్తుతించాలి. మన బలం ఎవరు? డబ్బా? ఎవరు డబ్బు అంటున్నారు. డబ్బు కాదు, అది పెద్ద జబ్బు, గబ్బు. డబ్బుతో ఎన్నో గబ్బు పనులు అవుతున్నాయి కదా. డబ్బుతో ఎన్నో గబ్బు జబ్బులు. మంచిగా ఉపయోగిస్తే పర్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన బలము మన ప్రభే. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మా బలమా, మా ఆనందగానమా, నిన్ను స్తుతిస్తుంటున్నాం ప్రభా. అయ్యా, మన బలమైన దేవునికి, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడని. అవు, మన శక్తి చేత బలం చేత మనం ఇవి సాధించలేము, కానీ దేవుని ఆత్మ చేత మనము ఇవన్నీ సాధించాం. నీ ఆత్మ బలాన్ని బట్టి స్తుతిస్తూ వాక్యం విన్న ప్రియులందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీ అందరికీ ఈ రోజంతా తోడైండి కాచి కాపాడును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.